అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ కొమ్మూరి సాంబశివరావు గారు రచించినటువంటి లక్ష రెండు లక్షల ఎంత కావాలి ఆఖరి భాగం. మరి ఆఖరి భాగంలోకి వెళ్దామా? చీకటిగా ఉన్న గదిలో రాజు చిన్న బల్ల మీద కూర్చున్నాడు. ఎవరో మెట్లెక్కుతున్న అడుగులు చప్పుడు వినిపించగానే నిఠారుగా కూర్చున్నాడు. తలుపు కీచుమంది. ఎవరో లోపలికొచ్చిన అలికిడి అయింది. తలుపు మూసేయ్ అన్నాడు రాజు. మళ్ళీ తలుపు కీచుమంది. పార్వతీదేవేనా? అవును. నువ్వెవరు? అడిగిందామె. నా గొంతు గుర్తుపట్టలేదు? నేను రాజుని, డిటెక్టివ్ యుగంధర్ అసిస్టెంట్ రాజుని. పార్వతి గట్టిగా ఊపిరి పీల్చి విడిచి, ఏమిటి నాటకం, ఈ చీకటేమిటి అడిగింది. డిటెక్టివ్ వేణుకు పట్టిన గతే నాకు పట్టకుండా. పార్వతీదేవి మౌనంగా ఉండిపోయింది. లాయర్ విశ్వనాథం దగ్గరికి వెళ్ళొస్తున్నారా? నీకెలా తెలుసు? అడిగింది పార్వతి ఆశ్చర్యంతో. ఉత్తరాలు ఇవ్వటానికి వీల్లేదని చెప్పాడా అని నవ్వి, అలాగే చెప్తాడు, ఆయన దగ్గర ఆ ఉత్తరాలు లేవు అన్నాడు. మరెవరి దగ్గర ఉన్నాయి? నా దగ్గర ఆ ఉత్తరాలే కాదు, వాటి ఫోటోస్టాట్లు కూడా ఉన్నాయి. వేణుకు నువ్విచ్చిన ఉత్తరాలు మళ్ళీ సంపాదించుకునేందుకు నువ్వెంత కష్టపడవలసి వస్తుందో. అనవసరపు విషయాలు ఎందుకు, నీకెంత కావాలో చెప్పు అంది పార్వతి. 2 లక్షలు. నా దగ్గర అంత డబ్బు ఎలా ఉంటుందనుకున్నావు? లేకపోతే నీ భర్త ఇచ్చేస్తాను, ఆయన ఇస్తానన్నాడు. అంత డబ్బు సంపాదించడానికి 4 రోజులు వ్యవధి కావాలి. సరే, నీ దగ్గర ఆ ఉత్తరాలు ఉన్నాయని నాకు నమ్మకం ఏమిటి? నిన్ను నమ్మించడం ఎలా? ఉత్తరాలు చూపించు. రాజు స్విచ్ వేశాడు. దీపం వెలిగింది. ఏవి ఉత్తరాలు? అడిగింది పార్వతి. రాజు జేబులోంచి ఒక కవర్ తీశాడు. కవర్లోంచి 4 కాగితాలు ఫోటోస్టాట్లు తీసి చేతిలో పట్టుకున్నాడు. తే. రాజు నవ్వి, పసిపాపననుకున్నావా అన్నాడు. పోనీ నీ చేతిలోనే పట్టుకో చూస్తానంటూ పార్వతి ముందుకు జరిగింది. ఆమె పక్కకు రాగానే రాజు చటక్కన ఉత్తరాలు జేబులో పెట్టేసుకున్నాడు. దాచేశావే? నువ్వు లాక్కుని చింపేస్తావు. ఎంత భయమో. సరే గాని ముసలాయన లేనప్పుడు వస్తానన్నావు, రానేలేదే. చాలా బిజీగా ఉన్నాను. నువ్వు ఇలా బ్లాక్మెయిల్ చేస్తున్నట్టు యుగంధర్కి తెలుసా? తెలియదు. విశ్వనాథం దగ్గర నుంచి ఈ ఉత్తరాలు ఎలా తెచ్చావు? యుగంధర్ ఇవ్వమన్నారని చెప్పి తెచ్చాను. 2 లక్షల కొంచెం తగ్గించరాదు అంటూ రాజుకు బాగా దగ్గరగా జరిగింది పార్వతి. ఎందుకు తగ్గించాలి అన్నాడు రాజు. పార్వతి నవ్వి, కారణాలు చెప్పమంటే 1,00,000 కారణాలు చెప్పగలను అంటూ ముందుకు వంగి రాజుని పెదిమల మీద ముద్దు పెట్టుకుంది. నువ్వు ఎంత మబ్బే పెట్టినా వేణులాగా నేను బుట్టలో పడను. అంటే నన్ను లాలించి కవ్వించి నేను అజాగ్రత్తగా ఉన్నప్పుడు నన్ను చంపి ఈ ఉత్తరాలు తీసుకోవాలని చూస్తున్నావు. వేణును అలా చేశానని నీకెలా తెలుసు?
ఎందుకు తెలియదు? నా ఆశ్చర్యమల్లా వేణు నీ బుట్టలో ఎలా పడ్డాడా అని, అతన్ని చంపడానికి నీకు అవకాశం ఎలా ఇచ్చాడా అని. పార్వతి కళ్ళు మెరుస్తున్నాయి. అవును, అతనే అవకాశం ఇచ్చాడు. డబ్బు అడిగాడు, వ్యవధి కావాలన్నాను. అంతటితో తృప్తి పడక నన్ను అదో రకంగా చూసి దగ్గరికి రమ్మన్నాడు. అప్పుడు కలిగింది నాకు అతన్ని చంపాలనే ఆలోచన. అబద్ధం. ఆ ఆలోచన ముందే వచ్చి ఉండాలి. అతను నిన్ను దగ్గరికి రమ్మనకపోతే నువ్వే అతని దగ్గరికి వెళ్ళేదానివి. జగన్నాథ్ మొదటి భార్యని హత్య చేసినప్పుడు నీకు ఆ అవకాశం ఆమె కల్పించిందా? అడిగాడు రాజు. పార్వతి నవ్వింది. నువ్వు నమ్మవు గానీ నిజానికి ఆ అవకాశం ఆమె కల్పించింది. తను పాండిచ్చేరి వెళ్తున్నానని తోడు రమ్మని పిలిచింది నన్ను. జగన్నాథ్కి నాకు ఉన్న సంబంధం గురించి కొంచెమైనా అనుమానం లేదా ఆమెకి. బహుశా ముసలాడైన తన మొగుణ్ణి ఎవరు ఆశిస్తారులే అనే దిలాస అయి ఉండొచ్చు. సరే, ఇక మనం ఊరికే మాట్లాడుతూ కూర్చోవడం దేనికి? నువ్వు వెళ్ళి డబ్బుకి ఏర్పాట్లు చేయి. నీకు తెలిసిన విషయాలన్నీ యుగంధరికి కూడా తెలుసా? తెలియవు. ఆ ఉత్తరాలైన ఇంకా సరిగా చూడలేదు. అయితే మళ్ళీ ఎప్పుడు కలుసుకుందాం? నువ్వు డబ్బు సంపాదించగానే. సరే, నువ్వు ముందెళ్ళు, తర్వాత నేను వెళ్తాను. ఇద్దరం కలిసి వెళ్ళటం మంచిది కాదు అంది పార్వతి. రాజు వెనక్కి తిరిగి ఒక అడుగు ముందుకు వేశాడు. రాజు మీదకి కత్తిని విసిరేందుకు పార్వతీదేవి ఎత్తిన చేయి అలాగే ఆగిపోయింది. పోలీస్ ఇన్స్పెక్టర్ నజీముద్దీన్, ఒక సార్జెంట్ గదిలో ప్రవేశించారు. మోసం, ఈ రాజు మోసం చేశాడు అని పిచ్చి పట్టినట్టు అరిచింది పార్వతి. ఇక రామకృష్ణ ఇంట్లో రామకృష్ణ, అతని భార్య, పత్రికా రచయిత కృష్ణారావు, జగన్నాథ్, ఇన్స్పెక్టర్ నజీముద్దీన్, యుగంధర్, రాజు సమావేశమయ్యారు. పార్వతీదేవి హంతకురాలని మీకు ఎలా తెలిసింది? అడిగాడు నజీముద్దీన్. యుగంధర్ నవ్వి, అందులో నా ప్రజ్ఞ ఏమీ లేదు. నాకన్నా ముందు ఆ విషయం డిటెక్టివ్ వేణు తెలుసుకున్నాడు. అతను ఆ విషయం పోలీసులకు చెప్పవలసింది, కానీ చెప్పకుండా పార్వతీదేవిని బ్లాక్మెయిల్ చేయటానికి పూనుకున్నాడు. హంతకురాల్ని బ్లాక్మెయిల్ చేయటం అంత వివేకమైన పని కాదని వేణు తెలుసుకుని ఉండవలసింది. మరి వేణుకి ఎలా తెలిసింది? అడిగింది లీల. అదంతా ఓ పెద్ద కథ, క్లుప్తంగా చెప్తాను. జగన్నాథ్కి సెక్రటరీగా లీల ఉద్యోగంలో చేరే ముందు పార్వతి అతని సెక్రటరీగా ఉండేది. పార్వతికి జగన్నాథ్కి సంబంధం ఉండేది. అడపాదడపా జగన్నాథ్ ఇచ్చే బహుమతులతోనూ డబ్బుతోనూ పార్వతి తృప్తి పడలేదు. జగన్నాథ్ భార్య అయితే తనకు హోదాయే కాక అతని డబ్బు మీద కూడా హక్కు వస్తుంది. జగన్నాథ్ని అతని భార్యకు విడాకులు ఇచ్చి తనను వివాహం చేసుకోమని ఒత్తిడి చేసింది. భార్యకు విడాకులిచ్చి పార్వతిని వివాహం చేసుకోవాలన్న ఆలోచన అయితే ఉంది, కానీ అందుకు కావలసిన ధైర్యము చొరవ లేకపోయాయి అతనికి. ఏదో కారణం చెప్పి అప్పటికప్పుడు వాయిదా ఇస్తూ వచ్చాడు. జగన్నాథ్ తన మొదటి భార్యకు విడాకులు ఇవ్వడని పార్వతి తెలుసుకుంది. జగన్నాథ్ తన మొదటి భార్యకు ఎటువంటి అనుమానం ఉండేది కాదు. పార్వతితో చాలా స్నేహంగా ఉండేది. తను పాండిచ్చేరికి వెళ్తూ పార్వతిని తోడు రమ్మంది. ఏదో కారణం చెప్పి డ్రైవర్ని తీసుకెళ్లలేదు పార్వతి. తనే డ్రైవ్ చేసింది. దోవలో ఆమెను హత్య చేసి కారు ప్రమాదంలో ఆమె మరణించినట్టుగా సాక్ష్యం సృష్టించింది. పార్వతి ఆమెను హత్య చేసిందనే అనుమానం పోలీసులకు కలిగింది. కానీ హత్య చేయటానికి కారణం కనిపించలేదు. జగన్నాథ్కి పార్వతికి సంబంధం ఉన్నట్టు సూచనగానైనా నిదర్శనం దొరకలేదు. పార్వతి జగన్నాథ్ని వివాహం చేసుకుంది. పార్వతి తన భార్యను హత్య చేసిందని జగన్నాథ్కి అప్పుడు తెలుసో తెలియదో నాకు తెలియదు అని యుగంధర్ జగన్నాథ్ వైపు చూశాడు. నిజంగా నాకు ఆ అనుమానం కలగలేదు. యాక్సిడెంట్ వల్లే నా మొదటి భార్య చనిపోయిందనుకున్నాను. నాకు పార్వతికి ఉన్న సంబంధం బయటపడితే అనవసరంగా అనుమానాలు కలుగుతాయని ఆ విషయం రహస్యంగా దాచుంచాను అన్నాడు జగన్నాథ్. పార్వతి మోజుపడి జగన్నాథ్ని పెళ్లి చేసుకోలేదు. అతని డబ్బు చూసి వివాహం చేసుకుంది. కొంతకాలం తర్వాత ఈ విషయం జగన్నాథ్ గ్రహించి పార్వతి తనను మోసం చేస్తోందని అనుమానించారు. పార్వతి అందమైన యువకులతో వ్యభిచరించడం కళ్ళారా చూశారు. చాలా కోపం వచ్చింది. ఆమెను వదిలించుకోవటానికి ఆలోచనలు ప్రారంభించారు. డిటెక్టివ్ వేణుని పిలిపించి పార్వతి వ్యభిచరిస్తుందని నిరూపించేందుకు సాక్ష్యం సంపాదించమన్నారు. డిటెక్టివ్ వేణు సాక్ష్యం కోసం వెతికే మనిషి కాదు, సాక్ష్యం సృష్టిస్తాడు. అందుకే ఒక అందమైన యువకుడిని నియమించి పార్వతి అతను అన్యోన్యంగా ఉన్న సమయంలో ఫోటోలు తీసి జగన్నాథ్కి ఇచ్చాడు. చిల్లి కానీ కూడా మనోవర్తి ఇవ్వాల్సిన అవసరం లేకుండా పార్వతిని వదిలించుకునే అవకాశం కలిగింది జగన్నాథ్కి. పార్వతికి చాలా కోపం వచ్చింది. డబ్బు కోసం జగన్నాథం చేసుకుంది. కానీ ఇవ్వకుండా విడాకులు ఇస్తే ఎలా సహించగలదు? అందువల్ల జగన్నాథ్ కూడా వ్యభిచరిస్తున్నాడని సాక్ష్యం సృష్టించడం కోసం డిటెక్టివ్ వేణునే నియమించింది పార్వతి. జగన్నాథ్కి తను సెక్రటరీగా ఉన్న రోజుల్లో ఆయన తనకు రాసిన ఉత్తరాలు వేణుకిచ్చి లీల ఇంట్లో వాటిని పెట్టి సాక్షుల సమక్షంలో వాటిని సంపాదించమని చెప్పింది. తన తరపున లాయర్ విశ్వనాథాన్ని నియమించింది. జగన్నాథ్ పార్వతుల మధ్య జరిగిన ఈ తంతులో ఏ పాపం ఎరగని లీల అన్యాయంగా ఇరుక్కుంది. డిటెక్టివ్ వేణుకి రొట్టె విరిగి నేతిలో పడినట్టయింది. రాజేశ్వరరావు కుచిలల సహాయంతో ఆ ఉత్తరాలు లీల ఇంట్లో పెట్టి సాక్షుల సమక్షంలో వాటిని సంపాదించి లీలను బ్లాక్మెయిల్ చేశాడు వేణు. కుచిలకు, రాజేశ్వరరావుకి, గంగారాంకి ఆ బ్లాక్మెయిల్ వల్ల వచ్చే డబ్బులో కొంత కొంత ఇస్తానన్నాడు వేణు. మద్రాసులో ఉన్నప్పుడు జగన్నాథ్ మొదటి భార్య కారు ప్రమాదంలో మరణించడం, పార్వతీ జగన్నాథుల మీద సాక్ష్యం కోసం పోలీసులు ప్రయత్నించడం అతనికి తెలిసి ఉండాలి. పార్వతి ఎప్పుడైతే తనకు ఆ ఉత్తరాలు ఇచ్చిందో అప్పుడు అతనికి బంగారు గని దొరికినట్టయింది. నేను ఈ ఊరికి రావటం, లీల నా సహాయం కోరటం, నేను బ్లాక్మెయిల్ డబ్బు ఇవ్వకపోవటం, వీటి వల్ల వేణు పథకం తారుమారైంది. డబ్బు ఇవ్వకుండా మోసం చేస్తున్నాడని కుచిలకు కోపమొచ్చి అసలు విషయం బయట పెడతానని వేణును బెదిరించి ఉంటుంది.
ఉత్తరాల విషయం కుచెల బయటపెడితే లీల ఇచ్చే 10,000 పోవటమే కాక బ్లాక్మెయిలింగ్ నేరానికి జైలుకు వెళ్ళటమే కాక పార్వతిని బ్లాక్మెయిల్ చేసే అవకాశం కూడా పోతుందని వేణు భయపడి కుచెలను హత్య చేశాడు. తను ఇక హైదరాబాద్లోనే ఉంటే తనను పట్టుకు తీరతారని, కుచెల హత్యకు తనకు శిక్ష పడుతుందని వేణుకు తెలుసు. అందుకే వీలైనంత డబ్బు తీసుకుని పరారీ కావాలని నిశ్చయించుకుని లీలను కిడ్నాప్ చేసి రామకృష్ణ నుంచి డబ్బు సంపాదించాలని ప్రయత్నించారు. పార్వతికి టెలిఫోన్ చేసి తనను కలుసుకుని డబ్బిచ్చి ఆ ఉత్తరాలు తీసుకెళ్ళమని చెప్పుంటాడు. పార్వతి చెప్పిన దాన్ని బట్టి 2 లక్షలు అడిగాడు. ఇవ్వకపోతే ఆమె జగన్నాథ్ భార్యని హత్య చేసిన విషయం బయట పెడతానని ఉంటాడు అని ఉంటాడు. రామకృష్ణని పార్వతిని డబ్బు తీసుకురమ్మని తను కాచుకున్నాడు. రామకృష్ణ కన్నా ముందు పార్వతి వెళ్ళింది. పార్వతి ఒకసారి హత్య చేసింది. రెండోసారి హత్య చేయడానికి వెనకాడదని వేణు జాగ్రత్త పడవలసింది. ఆడది కదా అని తగిన జాగ్రత్త తీసుకుని ఉండడు. పార్వతి వేణును హత్య చేసింది. వేణు ఆడిన చదరంగం ఆటలో రాజేశ్వరరావు, కుచెల, గంగారాం పావులు మాత్రమే. అసలు విషయం వాళ్ళకి తెలియనే తెలియదు అని యుగంధర్ ముగించాడు. రాజు చిన్నగా దగ్గి, ఆ ఉత్తరాలు తెచ్చిస్తే లక్షో 2 లక్షలో ఇస్తానని జగన్నాథ్ ఎందుకన్నారు అడిగాడు. యుగంధర్ జగన్నాథ్ వైపు చూశాడు. నేను పార్వతికి రాసిన ఉత్తరాలు ఆమె దాచి ఉంచిందని నాకు తెలియనే తెలియదు. తెలిసాక వాటిని బట్టి పోలీసులు నా మొదటి భార్య హత్యలో నాకు కొంత బాధ్యత ఉందని అనుమానిస్తారని భయమేసింది అన్నాడు జగన్నాథ్. రామకృష్ణ జేబులోంచి చెక్కు పుస్తకం తీసి 10,000 రూపాయలకి చెక్కు రాసి యుగంధర్కిచ్చి, లీలను కన్న తండ్రిలా కనపెడుతూ వచ్చారు. ఈ డబ్బుతో మీ రుణం తీర్చుకోలేననుకోండి అన్నాడు. జగన్నాథ్ నవ్వి, యుగంధర్, 2 లక్షల రూపాయలకి చెక్కుంది కవర్లో. ఆ ఉత్తరాలు సంపాదించి పెడితే ఇస్తానన్నాను. నేను ఆడిన మాట తప్పను అన్నాడు నవ్వుతూ. అదండి మరి సీరియల్ చివరికి ఆ రకంగా ముగిసింది. Thank you, thank you very much.